మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
సార్, హైడ్రా కొన్ని చోట్ల ఏ విధంగా ముందుకు పోతుందో మనం చూస్తున్నాం. సామాన్యులు కొంతమంది మీడియాతో మాట్లాడుతూ మా జీవితాన్ని నాశనం చేస్తున్నారని చెప్పి కొంతమంది మాట్లాడారు. ఆ తర్వాత హైడ్రా కొంత ఛాలెంజింగ్గా తీసుకుని ముందు దేన్ని, ఏ నిర్మాణాలను తీసేయాలి, ఎటువైపు వెళ్ళాలని చెప్పి అది కొంచెం కన్స్ట్రక్టివ్ మోడ్లో ముందుకు పోతున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తోంది. ప్రజెంట్ హైడ్రా తీరు ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది?
ప్రస్తుతం హైదరాబాద్లో హైడ్రా ఫీవర్ వైరల్ లాగా స్ప్రెడ్ అవుతుంది. ఫస్ట్ హైడ్రా లక్ష్యం ఏదైతే ఉందో, చెరువులు కబ్జాదారుల నుంచి కాపాడాలా, చెరువులు గొలుసుకట్టు చెరువులు హైదరాబాద్కి పునర్జీవనం తీసుకురావాలా, తద్వారా హైదరాబాద్ చిన్న చిన్న వర్షానికి కూడా అతలాకుతలం కాకుండా ఉండాలి, ఫ్యూచర్ జనరేషన్కి మనం హైదరాబాద్ లివబుల్ సిటీ, లేక్ సిటీగా ఉండాలి అనేది లక్ష్యం. లక్ష్యం ఖచ్చితంగా అభినందించవలసిన అవసరం ఉంది, అందులో అనుమానం లేదు, సందేహమే లేదు. లక్ష్యాన్ని అభినందిస్తూ హైదరాబాద్ ఈ లక్ష్యంతో స్టా హైడ్రా ఈ లక్ష్యంతో హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పుడు మొదటగా ఫోకస్ చేసినప్పుడు హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే, ఫస్ట్ టార్గెట్ బడా భూ కబ్జాదారులు మీద ఉంటుంది, తర్వాత ఎవరైతే అక్రమంగా కట్టుకున్నారో వాళ్ళ మీద ఉంటుంది, తర్వాత ఎవరిదైతే అండర్ కన్స్ట్రక్షన్ ఉందో, ఇనీషియల్ స్టేజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాళ్ళని తీసేస్తాం, ఆ తర్వాత మిగతా ఫేజ్ ప్రయారిటీ ప్రకారం వెళ్తామని చెప్పారు. ఆ విధంగానే వెళ్ళారు ఇనీషియల్ ఫ్యూ డేస్. అప్పుడు ప్రజల నుంచి మంచి ఆదరణ, మద్దతు, రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఏ ప్రజానీకమైనా హైదరాబాద్ బాగుపడాలా, లేక్ సిటీగా ఉండాలని కోరుకుంటారు. రెండోది, పెద్ద పెద్ద కబ్జాదారుల నుంచి హైదరాబాద్ చెరువులు విముక్తి అవుతున్నాయి కదా అని కార్ల్ మార్క్స్ సిద్ధాంతం ప్రకారం భూస్వాముల్ని కొరడా జులిపించినప్పుడు ప్రజల మద్దతు దొరుకుతుంది. ఆ విధంగా ప్రస్తావన స్టార్ట్ చేసిన హైడ్రా రూపాంతరం చెందింది. రూపాంతరం చెంది ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అక్రమ కబ్జాదారులు అక్రమంగా కట్టుకున్న ఇళ్ళు అన్నీ కూల్చేయటమే అని ఒక స్టేట్మెంట్ వచ్చేసింది.
అవును.
ఆ ప్రకారంగా ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్ రూపాంతరం చెందిన తర్వాత బడా భూ కబ్జాదారులను కొద్దిగా సైడ్ ట్రాక్ తీసుకొని సామాన్య మధ్యతరగతి ప్రజలు కొనుక్కున్న ఇళ్ల మీదకి కొరడా జులిపించింది. దానివల్ల మధ్యతరగతి ప్రజలు ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతున్నారో పబ్లిక్ రివల్యూషన్ స్టార్ట్ అయింది. ఈ హైడ్రా లక్ష్యం నెరవేరాలి అంటే ఒక స్ట్రాటజిక్ అప్రోచ్ ఉండాలి, ఒక ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉండాలి, ఒక పాలసీ విధానం ఉండాలి, మార్గదర్శకాలు, విధి విధానాలు ఉండాలి. అప్పుడు ఆ విధంగా ముందుకెళ్తే హైడ్రా లక్ష్యం నెరవేరుతుంది. ఇప్పుడు మనకున్న ఛాలెంజెస్ హైడ్రాలో ఏమున్నాయంటే, ప్రధానంగా పరిశీలించినప్పుడు ఎందుకు రూపాంతరం చెందిందో మనం ఒకసారి ఇక్కడ ఒక డిస్క్లైమర్ ఏంటంటే, నేను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు.
ప్రొఫెషనల్గా, అన్బయాస్డ్గా సబ్జెక్ట్ మ్యాటర్ ప్రజలకు అందించే ప్రయత్నం మాత్రమే చేద్దాం.
ఓకే.
హైడ్రా విషయంలో ఇప్పుడు మాట్లాడుకున్నట్టయితే మన ముందున్న ప్రశ్నలు ఏంటంటే, నోటీస్ ఇచ్చి కూలగొట్టాలా, నోటీస్ ఇవ్వకుండా కూలగొట్టాలా? ఫస్ట్ హైడ్రా కమిషనర్ చెప్పింది ఏంటంటే ప్రజానీకానికి సందేశం, సుప్రీంకోర్టు కేసు లాస్ ప్రకారం బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో కట్టుకుంటే నోటీస్ ఇవ్వకుండా కూడా కూల్చేయచ్చు.
ఓకే.
కాబట్టి నేను నోటీస్ లేకుండా అక్రమ కబ్జాదారులను కూల్చేస్తా అన్నారు. తర్వాత contrary to this statement by Hydraa commissioner, దుర్గం చెరువులో ఉన్నటువంటి కొన్ని విల్లాస్కు నోటీసులు ఎందుకు ఇచ్చారు? వన్ మంత్ టైం ఎందుకు ఇచ్చారు?
ఓకే.
ఓకే, ఇచ్చారు. నిన్న మొన్న జరిగిన మల్లంపేటలో నగర శివారులో దిండిగల్ మండలంలో కత్వా చెరువుని ఆక్యుపై చేసిన ఒక ఎనిమిది విల్లాలు కూలగొట్టారు. వాళ్ళకి వన్ అవర్ కూడా టైం ఇవ్వలేదు. నోటీస్ సంగతి దేవుడు ఎరుగు. ఇంట్లో సామాను బయటికి తెచ్చుకుంటాము, వన్ అవర్ టైం ఇవ్వండి అంటే ఇవ్వలేదు. నేను ఆ రోజు ఫీల్డ్లో ఉన్నాను, ప్రత్యక్షంగా చూశాను.
ఓకే.
ఆ వేదన, లక్షలు పెట్టి ఇల్లు కొన్నారు, కష్టార్జితం కొన్నారు, మళ్ళీ అది సంపాదించడానికి వాళ్ళకి జీవితకాలం పడుతుంది. దాన్ని ఎవరు కాంపెన్సేట్ చేయాలి?
ఓకే.
మరి ఇక్కడికి వచ్చేసరికి నోటీస్ ఇవ్వకుండా కోల్చుకొట్టారు, వన్ అవర్ టైం ఇవ్వలేదన్నారు. పెద్ద పెద్ద దుర్గం చెరువును ఆనుకుని ఉన్న స్వయాన రేవంత్ రెడ్డి గారి బ్రదర్కి సంబంధించిన విల్లాస్లో ఎంతమంది ఉన్నారో రెండు వందల విల్లాస్కి నోటీసులు ఇచ్చారు, వన్ మంత్ టైం ఇచ్చారు.
ఓకే.
ఈ వివక్ష ఎందుకు? నోటీస్ ఇచ్చి కోల్చాలా, నోటీస్ లేకుండా కోల్చాలా? మొన్న ఒక స్టేట్మెంట్, ఈరోజు ఒక స్టేట్మెంట్ ఎందుకు? ఆ తర్వాత ప్రజలు బాగా స్పందించినప్పుడు లేదు ఉంటున్న ఇల్లుని కోల్చను అని అన్నారు. మళ్ళీ రూపాంతరం చెందింది, నివసిస్తున్న ఇల్లు కోల్చను అన్నారు,
ఇప్పుడు ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళు నష్టపోయారుగా మరి.
నష్టపోయారు. నివసిస్తున్న ఇల్లు కోల్చను అని ఇప్పుడు చెప్పారు. నేనేమంటానంటే, ఒక చెరువు ఉంది, అందులో కబ్జాకు గురైంది, ఎఫ్టిఎల్, బఫరు, నాలాస్. నేను ఆక్యుపై చేసుకున్నాను, నాది కోల్చరు. నాకు పక్కన ఉన్న ఇంకోటి కన్స్ట్రక్షన్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది,
సార్ ఇప్పుడు దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే సరైన విధి విధానాలు ముందుగానే అనుకొని పక్కాగా రూపొందించుకొని దిగలేదా, అట్లా అర్థం చేసుకోవాలా?
దానికే వస్తున్నా నేను. ఆ పాయింట్ మీద క్లియర్గా విశ్లేషణ చేద్దాం, ప్రజలకు వెళ్ళాలి మ్యాటర్. ఇప్పుడు నా పక్కన అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో, ఫినిషింగ్ స్టేజ్లో ఒక ఇల్లు ఉంది, దాన్ని కూల్చేస్తున్నారు. నేను ఆక్యుపై చేసుకున్నా కాబట్టి కూల్చలేదు. నిన్నటి స్టేట్మెంట్ ఇది, latest version of Hydraa.
Okay.
నేనేమంటానంటే ఇది ఆర్టికల్ ఫోర్టీన్కి విరుద్ధం కాదా? ఈక్వాలిటీ ఎక్కడుంది? నంబర్ టూ, ఈ విధంగా చేసినందువల్ల చెరువులు కబ్జా నుంచి ఎట్లా కాపాడగలం మనం? అంటే ఒక క్లారిటీ మిస్సింగ్. నా ఫస్ట్ ఇంకా ఇంకా మీరు అన్నట్టు విధి విధానాల సబ్జెక్ట్కి నేను వస్తాను. ఇప్పుడు హైడ్రా అనే ఒక జీవో డబల్ నైన్ ప్రకారం హైడ్రాని జూలై నైన్టీన్త్లో జీవో రిలీజ్ చేశారు, బాగానే ఉంది.
అవును అవును.
దీనికి శాంటిటీ ఏంటి, దీనికి చట్టబద్ధత అవసరమా లేదా అని ఒక చర్చించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైనా యాక్ట్ చేసేటప్పుడు నాలుగు is follow అవుతారు, ఫోర్ is.
Okay.
అది బ్యూరోక్రాట్స్ అందరికీ తెలుసు, తెలియని విషయం ఏం కాదు, కొత్త సబ్జెక్ట్ ఏం కాదు. నాలుగు ఈస్ ఏంటంటే, ఒకటి, ఆ సబ్జెక్ట్ మీద యాక్ట్ చేసేటప్పుడు ఇంజనీరింగ్ జరగాల.
ఇంజనీరింగ్ అంటే ఇప్పుడు హైడ్రాకి సంబంధించిన అంశం తీసుకున్నప్పుడు ఏ విధంగా కూల్చాలా, ఎక్కడి నుంచి కూల్చాలా, అందులో విధి విధానాలు ఏంటి, ఒక పాలసీ ఏంటి, దాని మీద స్టడీ చేయాలా ఒక ఎక్స్పర్ట్స్.
ఓకే.
ఫస్ట్ బేస్ అది. దాని తర్వాత దాన్ని ఎనాక్ట్మెంట్ చేయాలా, సెకండ్ ఈ. దాని తర్వాత ఎడ్యుకేట్ చేయాలి, థర్డ్ ఈ. ఎనాక్ట్మెంట్ అంటే ఆ జీవోని కానీ ఆ యాక్ట్ని కానీ ఎనాక్ట్ చేయాలా, ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత థర్డ్ ఈ ఏంటంటే ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయటం అంటే ఆ యాక్ట్కి సంబంధించిన కొత్త విధి విధానాలు, పాలసీ మ్యాటర్స్, డెసిషన్స్, అందులో rules, regulations, concerned stake holders, ప్రజలు భాగస్వాములు కాబట్టి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి, అవేర్నెస్ తీసుకురావాలా.
అవును, ఇప్పుడు ఉడపరంగా బుల్డోజర్లు ఇంటికి తీసుకొస్తే ఇబ్బందే కదా.
కుదరదు. అవేర్నెస్. ఫోర్త్ ఈ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్. ఆ ఎన్ఫోర్స్మెంట్ యంత్రాంగం ఉండాలి. ఈ ఈ యాక్ట్కి సంబంధించిన బేసిక్ ప్రిన్సిపల్స్ ఇంజనీరింగ్ కానీ, ఎనాక్ట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఈ సిస్టమ్ ప్రకారం ఒక యాక్ట్ని తీసుకొచ్చి ఆ యాక్ట్ ద్వారా ముందుకెళ్తే ఎటువంటి లీగల్గా ఇబ్బందులు ఉండవు.
ఓకే.
ఈ సంస్థకు ఒక శాంటిటీ ఉంటుంది, లీగల్ శాంటిటీ. అట్లా లేకుండా వెళ్ళినప్పుడు ఇందాక మీరు అడిగారు విధి విధానాల్లో లోపం ఉందా అని. లోపం ఉందా అంటే ఒక జీవో తీసుకొచ్చారు, అందులో డీటెయిల్డ్ పాలసీ. ఇప్పుడు యాక్ట్లో ఏముంటుందంటే యాక్ట్లో సెక్షన్ టూ పెడతారు ఫస్ట్లో. సెక్షన్ టూలో డెఫినేషన్స్ ఉంటాయి. డెఫినేషన్స్ క్లియర్గా డిఫైన్ చేస్తాయి. అసలు first of all illegal construction అంటే డెఫినేషన్ ఏంటి? What is illegal construction ఎక్కడ డిఫైన్ చేశారు తెలియదు. అంటే according to you, according to me చెరువులో కడితే ఇల్లీగలా? If that is so, permission ఇచ్చింది మరి వాడు ఇల్లీగల్ కదా, అసలు దోషి వాడు కదా.
అవును అవును.
ఇప్పుడు సమస్యలు అన్ని ప్రజానీకం గందరగోళానికి గురవటానికి కారణం ఒక క్లారిటీ విధి విధానాలు లేకపోవటం, చట్టబద్ధత శాంక్టిటీ ప్రకారం ఒక యాక్ట్ ఫ్రేమ్ చేయలేకపోవటం. యాక్ట్ ఫ్రేమ్ చేసి ఉంటే అందులో డెఫినేషన్ వచ్చి ఉండేది. ఇంకొక పాయింట్ ఇక్కడ మీకు చెప్తాను. ఇప్పుడు ఈ హైడ్రా అనే జీవో ఏదైతే వచ్చిందో మనకి ఏ యాక్ట్ ప్రకారం వచ్చింది ఆ జీవో? ఇది క్వశ్చన్, నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు మనకి మీరు గమనించినట్టయితే National Disaster Management Act two thousand five ఉంది, started in two thousand five National Disaster Management Act, central government act అది. అందులో డివిజన్స్ ఉన్నాయి. ఫస్ట్ సెంట్రల్ లెవెల్లో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది. సెకండ్ స్టేట్ లెవెల్లో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది. Third district levels disaster management committee ఉంటుంది. ఈ మూడు రకాలుగా ఈ యాక్ట్ డిఫైన్ చేశారు. ఈ act two thousand five two thousand సిక్స్లో స్టేట్ లెవెల్లో ఇంప్లిమెంట్ అయింది, డిస్టిక్లో ఫ్రేమ్ అయింది రూల్స్ ఈ యాక్ట్ ప్రకారం.
ఓకే
ఇప్పుడు క్వశ్చన్, ఇది ఏదైతే హైడ్రా అనే సంస్థ ఫామ్ అయిందో ఇది జిహెచ్ఎంసి యాక్ట్ ప్రకారమా, National Disasters Act two thousand five ప్రకారం దీన్ని ఫ్రేమ్ చేశారా?
ఓకే, ఇది క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది.
Yes, under which act this Hydra G O number ninety nine comes?
ఒకవేళ హైదరాబాద్ డిజాస్టర్ అని స్టార్ట్ చేశారు దీని పేరు, అది హైదరాబాద్ డిజాస్టర్ అని స్టార్ట్ చేస్తే National Disaster Management Act two thousand five ప్రకారం అది డిస్టిక్ లెవెల్ డిజాస్టర్ యాక్ట్ కిందకు వస్తుందా? లేదు. జిహెచ్ఎంసిలో already Vigilance and Enforcement Act ఉంది, అందులో కూడా ఒక పర్టికులర్ సెక్షన్ ఉంది, సెక్షన్ ఫోర్ ఫిఫ్టీ. దాని ప్రకారం దీన్ని దీనికి శాంటిటీ ఎక్కడి నుంచి ఇది యాక్ట్ యాక్ట్ ప్రకారం దీన్ని తీసుకున్నారు. అట్లా తీసుకొని క్లారిటీ ఉండుంటే ఆ యాక్ట్లో డెఫినెట్గా డెఫినేషన్స్ ఉండేవి.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ ఇది National Disaster Management Act two thousand five నుంచి తీసుకున్నారు, ఇది క్రియేట్ చేశారు అని అనుకుందాం. అందులో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనే దానికి డెఫినేషనే లేదు. Then what is illegal construction?
Okay
ఇవన్నీ అంశాలు ఇందులో లీగల్ శాంటిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాయి.
సరే, గత ప్రభుత్వంలో ఇలాంటి వ్యవస్థ ఉందంట కదా, దీన్నే ఇప్పుడు హైడ్రా పెట్టి ఇందులో విలీనం చేశారంట కదా.
అది క్లారిటీ ఏమంటే గతంలో జిహెచ్ఎంసి యాక్ట్ ఉంది. జిహెచ్ఎంసి యాక్ట్ ప్రకారంగా అందులో కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంది, అందులో ఉంది. సో ఇప్పుడు అది ఉన్నప్పుడు దీన్ని సపరేట్గా ఎందుకు ఫ్రేమ్ చేశారు అంటే అది ఎఫెక్టివ్గా లేదనా?
ఓకే
ఓకే, ఫ్రేమ్ చేశారు. ఇది ఏ యాక్ట్ కిందకు వస్తుంది మరి? ఏ యాక్ట్ కిందకి రానప్పుడు దీనికి ఒక పాలసీ మ్యాటరు, డీటెయిల్డ్ డెఫినేషన్స్, విధి విధానాలు, మార్గదర్శకాలు లేకుండా ఉన్నప్పుడు ఎట్లా? నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు హైడ్రా వెళ్తా ఉంది ముందుకి, ఇది ట్రాన్స్పరెంట్గా ఉండాలా, స్ట్రాటజిక్గా ఉండాలా, ఇందులో హ్యూమన్ యాంగిల్ ఉండాలా? హ్యూమన్ యాంగిల్ ఎప్పుడైతే లేదో, పబ్లిక్ రివల్యూషన్ ఎప్పుడైతే వస్తుందో సివిక్ మూమెంట్ వస్తుంది, దానివల్ల లక్ష్యం దెబ్బతింటది అనేది నా ఆవేదన.
ఓకే ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్టు సార్, నోటీసులు కొంతమందికి ఇచ్చారు, పెద్దోళ్ళకి సామాన్లు అయితే నోట్లు నోటీస్ ఇవ్వకుండా ఒక గంట వ్యవధిలోనే వాళ్ళ సామాన్లు తీసుకోకుండానే కూల్చేసిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఇది
అంటే ఇది చాలా క్లియర్గా కనిపిస్తుంది సార్. అంటే రోజుల వ్యవధిలో దీని విధి విధానాలు మార్చుకుంటూ పోతున్నారంటేనే కరెక్ట్గా దిగేటప్పుడే సరైన పంథాతో దిగలేదని చెప్పి క్లియర్గా ప్రజలకు కూడా అర్థమవుతుంది. సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే రోడ్డు మీద పడ్డారో వాళ్ళకేంటి, ఏం చేస్తుంది ప్రభుత్వం?
వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు రెండు అంశాలు ఇందులో. ఇప్పుడు నేను ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుంచి ఇల్లు కట్టుకొని ఉంటున్నా. ఇందులో ఒక యాక్ట్ ఏం చెప్తుందంటే, సపోజ్ నేను థర్టీ ఇయర్స్ నుంచి అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే ఈ రోజు నువ్వు ఇల్లీగల్ అని వచ్చేసి నా మీద చర్య తీసుకోవడానికి వీలే లేదు, క్వశ్చనే లేదు. నాకేం చేయాలంటే నాకు నోటీస్ ఇవ్వాలా, నాకు కాంపన్సేషన్ పే చేయాలా, నన్ను రీహాబిలిటేట్ చేయాలా. అది చేయకుండా నువ్వు నన్ను డిస్టర్బ్ చేయడానికి లేదు. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళందరికీ ఉన్న ఆక్యుపై చేసుకున్న వాళ్ళని కూడా ఈరోజు తీస్తున్నారు. రోజుకు ఒక రూపాంతరం చెందుతుంది. మీరు అన్నట్టు క్లారిటీ లేక, విధి విధానాలు లేక, ట్రాన్స్పరెంట్ లేక, ఒక స్ట్రాటజిక్ డెసిషన్ లేక, ఒక హ్యూమన్ యాంగిల్ లేకుండా, ఒక విజన్ ఎట్లా పోవాలనేది లేకుండా. ఎందుకు లేదంటే ఇది యాక్ట్ ద్వారా ఇది రాలేదు, ఒక క్లారిటీ లేదు. దానివల్ల రోజుకు ఒక నిర్ణయాలు వెలువడతా ఉన్నాయి, హైడ్రా రూపాంతరం మారుతా ఉంది, దానివల్ల వచ్చిన ఇబ్బందులు ఇవి. ఇవి పక్కన పెడితే ఇంకొక సబ్జెక్ట్, బర్నింగ్ సబ్జెక్ట్ సామాన్య ప్రజానీకం నుంచి వస్తుంది. నేను మొన్న రెండు రోజులు ఫీల్డ్లో ఉన్నాను పగలగొడుతున్న సందర్భంలో. వాళ్ళ మనోవేదనని అర్థం చేసుకోగలను, వాళ్ళ లాజిక్ కూడా నేను రైట్ అంటాను.
ఎక్కడ ఆలోచించాలంటే ఇప్పుడు వాళ్ళని తీసి కూలగొడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, మూసీ రివర్ ఫ్రంట్.
అవును.
మూసీ రివర్ ఫ్రంట్లో ఆయన ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం ట్వెల్వ్ థౌజండ్ హౌసెస్ని తీసేయాలి.
బా
ట్వెల్వ్ థౌజండ్ హౌసెస్ అంటే twelve twelve thousand families. So ఇప్పుడు హైడ్రా బుల్డోజర్ పంపించి అక్కడ మొత్తం లేపేసి క్లీన్ చేసి తీసేస్తారా?
ఎట్లా సాధ్యమా అసలు అది?
సాధ్యమా? కాదు. సో నేనేమంటానంటే ఈ నిర్ణయం తీసుకునే ముందు ఒక విధి విధానాలు ఉండాలి, ఒక పాలసీ మ్యాటర్ ఉండాలి, ఒక పాలసీ డెసిషన్ ఉండాలి. ఒకవేళ నేను ఆక్యుపై చేసుకున్నాడిని కూల్చేసే సందర్భంలో నోటీస్ ఇవ్వాలా? రెండోది, వానికి నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాడిని రీహెబిలిటేట్ చేయాలా, రీలొకేట్ చేయాలా.
అవును.
రీలొకేట్ చేయాలంటే R and R package implement చేయాలా. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళినా హైకోర్టుకి వెళ్ళినా ఇప్పుడు నాకు కాంపన్సేషన్ ఎవరిస్తారు? ఒకటి. రెండోది, ఈ ఈ దోష ఎవడైతే ఉన్నాడో అన్ని సంతకాలు అన్ని సంతకాలు పెట్టి అన్ని పర్మిషన్స్ ఇచ్చిన తర్వాతే సామాన్య మానవుడు తీసుకొని చూసుకొని ఇల్లు కొనుక్కున్నాడు. ఇది తప్పెక్కడ జరిగిందని మనం ఒకసారి ఆలోచిస్తే, ల్యాక్ ఆఫ్ ప్రాపర్ బౌండరీస్.
ఓకే.
ఇది ఎఫ్టిఎల్ అని, ఇది బఫర్ అని. మీరు ఎక్కడన్నా కానీ చెరువు దగ్గర ఈ ప్రాంతం ఎఫ్టిఎల్, ఈ ప్రాంతం బఫర్ అని పెద్ద బోర్డులు పెట్టి ఈ ఏరియాలో ఇల్లు కట్టొద్దు, కొనొద్దు, నిర్మాణాలు జరగొద్దు, ఉండొద్దు అని అవేర్నెస్ క్రియేట్ చేశారా? ఫస్ట్ స్టెప్ చేయవలసింది అది కదా, అది చేయలేదు.
అవును.
రెండోది, మీరు మీ వెబ్సైట్లో పెట్టారా? పోనీ ఎవడన్నా చదువుకున్నాడు చూసుకొని ఇది కరెక్టా కాదా అని చెక్ చేసుకోవటానికి లేదు.
లేదు.
మరి సామాన్య మానవుడిని మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్ని చూసుకొని కొనుక్కోవాలని? నిన్న నేను వెళ్తే ఆ విల్లాస్ వాళ్ళు ఏమంటున్నారు, ఆ కూలగొట్టిన విల్లాస్ వాళ్ళు పర్మిషన్స్ అన్నీ ఉన్నాయి, బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు, బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చే ముందు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు, లేబల్ లీగల్ ఒపీనియన్ కరెక్ట్ ఉంది. సో ఈ తప్పు సామాన్యుడిది ఎట్లా అవుతుంది?
అవును.
వాడిని ఎట్లా పనిష్ చేస్తావు? వాడికి జరిగిన లాస్ ఎవరి ద్వారా వసూలు చేస్తావు? దీని మీద ఒక పాలసీ డెసిషన్, విధి విధానాలు రూపకల్పన జరగకుండా తొందరపడి జంపింగ్ మూడ్లోకి వెళ్ళేసి ఒక హైప్ క్రియేట్ చేసి ఇనీషియల్గా ఇప్పుడు ఎటు కాకుండా రోజుకొక రూపాంతరం నిర్ణయాలు తీసుకోవటం వల్ల ప్రజలు గందరగోళానికి గురవటమే కాకుండా ఆందోళనకి గురవుతున్న మానసిక సంక్షోభానికి లోనవుతున్నారు.
ఇంకొకటి సార్, ఇప్పుడు బిల్డరు ఒక అపార్ట్మెంట్ కట్టాడు అనుకోండి సార్, అందులో సామాన్యుడు ఇల్లు తీసుకుంటాడు, కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఆ బిల్డర్ ఎక్కడ ఉంటాడో తెలియదు, ఇప్పుడు దాన్ని కూలగొడుతున్నారు, వాడు ఇంకా ఈఎంఐలు కట్టాల్సింది ఇంకో పది సంవత్సరాలు ఉండొచ్చు. ఇది ఇదంతా నష్టపోతారు కదా, వాడికి ఎట్లా చేస్తారు? బిల్డర్ నుంచి వీడికి ఇప్పిద్దామంటేనేమో వాడు ఎక్కడ కనిపించకుండా పోతాడు, ప్రభుత్వం ఇస్తుందా అంటే క్లారిటీ లేదు, వాడు ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు.
ప్రభుత్వం ఒక అదే నేను అనేది పాలసీ డెసిషన్ లేకపోవటం వల్ల ఇన్ని ఇబ్బందులు వచ్చినాయి. మన ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒకటి, బౌండరీస్ ఫిక్స్ చేయలేదు. రెండోది, దాని మీద ఎవరు కూడా ఓనర్షిప్ బ్యూరోక్రాట్స్లో ఈ బఫరు, ఈ చెరువు ఎఫ్టిఎల్ పరిరక్షించాలని ఒక ఓనర్షిప్ లేదు. ఈ రీజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ రీజన్ ఏముందంటే అక్కడ క్రిస్టల్ క్లియర్గా ఇండికేషన్ లేకపోగా పర్మిషన్స్ అందరూ ఇచ్చుకుంటూ పోతున్నారు. పర్మిషన్స్ ఇచ్చారు కాబట్టి సామాన్య ప్రజానీకానికి క్లియర్ అనుకుంటున్నారు. ఇంకా ఒక రీజన్ ఏమంటే ల్యాండ్ వాల్యూ బాగా పెరిగిపోతుంది హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ. ల్యాండ్ వాల్యూ బాగా పెరిగిపోతున్నప్పుడు ఈ కబ్జాల ఆలోచన ఎక్కువ వస్తుంది, చెరువులను కబ్జా పెట్టుకోవడం.
అవును అవును
సో ఈ కారణాలని మొదలు మనం రూట్ కాజ్ ఏంది దాన్ని అసెస్మెంట్ చేయాలి, దాన్ని రూపుమాపాలా. ఈరోజు సడన్ గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కొన్ని ఇళ్లను కూల్చేస్తున్నారు, కొంతమందికి నోటీస్ ఇచ్చి కూల్చేస్తున్నారు. ఇది ఏ విధంగా కరెక్ట్?
ఇప్పుడు ఇల్లు కట్టాలంటే రెరా అప్రూవల్ లాగా ఇప్పుడు హైడ్రా అప్రూవల్ కూడా తీసుకుంటేనే, ఆ అప్రూవల్ ఉంటేనే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి వస్తుందంట కదా సార్, నిజమే?
ఈ రోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇల్లు ఎన్ఓసి ఫ్రమ్ హైడ్రా అని అంటున్నారు. మంచిదే, నువ్వు ఇవన్నీ ముందుగా ఫ్రేమ్ చేసుకొని ఒక సిస్టమాటిక్ పాలసీ పెట్టుకొని ఒక యాక్ట్ చేసుకొని యాక్ట్ ద్వారా వెళ్ళి ఉండి అంటే అందరికీ క్లారిటీ ఉండేది. ఇప్పుడు ఈ రోజు వస్తున్న సమాచారం ఇంకొక టాపిక్ కూడా వస్తా ఉంది, ఈ రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో ఎఫెక్ట్ పడిందని.
అవును అవును, రిజిస్ట్రేషన్లు పూర్తిగా తగ్గిపోయినట్ట, ఆఫీసులు మోసిపోతున్నాయంట.
సో ఇప్పుడు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? ఇప్పుడు మన దీనికి దీనికి అనాలిసిస్ మనం మాట్లాడుకుంటే జులైతో పోల్చినప్పుడు ఆగస్టులో రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఇన్కమ్ తగ్గింది. జులైలో one lakh thirty three thousand nine nought five registrations జరిగి one thousand three hundred eighteen crores rupees income వచ్చింది. ఆగస్టులో eighty nine thousand nine zero five registration జరిగినాయి, nine zero six crores income వచ్చింది. సో ఈ ఇన్కమ్లో గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఇన్కమ్లో four hundred twelve crores income తగ్గిపోయింది.
ఓకే,
రిజిస్ట్రేషన్ ఇన్కమ్ తగ్గిపోయిందంటే దీన్ని గవర్నమెంట్కి నష్టం.
అవును.
సో సెకండ్ క్వశ్చన్ నేనేమంటానంటే ఈ రిజిస్ట్రేషన్స్ తగ్గిపోవటానికి ఇన్కమ్ తగ్గటానికి కేవలం హైడ్రానే కారణమా? ఒకటి, రిజిస్ట్రేషన్ తగ్గిపోయి హైదరాబాద్ హైదరాబాద్లో వాల్యూ, రియల్ ఎస్టేట్ వాల్యూ తగ్గిపోయింది, డమాల్ అనే లాంటి పదాలు పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చి హైదరాబాద్ వరల్డ్ క్లాస్ సిటీ వాల్యూని తగ్గించొద్దు.
అవును, ఇప్పుడు ఈ హైడ్రా వచ్చి ఈ వాల్యూని తగ్గించిందని ఏమన్నా అనుకుంటున్నారా మీరు?
ఇంకా కొద్దిగా డీప్గా అనాలిసిస్కి వెళ్తే అదే తగ్గొద్దు అనేది నా ఆవేదన. ఇప్పుడు అదే మీరు చెప్తున్నా, మీరు అడిగిన పాయింట్ ఇంకా కొద్దిగా మనం డీప్గా ఆలోచించినట్టయితే రిజిస్ట్రేషన్స్ వాల్యూ తగ్గటానికి కేవలం హైడ్రా ఒక్కటే కారణమా అని మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే నిజాలు వెళ్ళాలి ప్రజలకి. ఇది ఒక్కటి కారణం, ఇది only one and only reason అని మనం అనలేం.
ఓకే,
మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను డీటెయిల్ చెప్తా. ఇప్పుడు లేటెస్ట్ సర్వే రిజల్ట్స్ చెప్తాను. ఆ ఇండియాలో యావరేజ్ హైక్ అయితే, శాలరీ హైక్ అయితే లాస్ట్ లేటెస్ట్ రిజల్ట్ ఇది ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇండియాలో లాస్ట్ ఇయర్ శాలరీ హైక్ అయింది ఎంప్లాయీస్కి. ఒక డేటా మనం ఇంకోటి తీసుకున్నట్టయితే హైదరాబాద్లో ఇళ్ల ధరలు నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి.
ఓకే.
సో ఇన్కమ్ పెరిగింది, రియల్ ఎస్టేట్ ధరలు ఇంకా ఎక్కువ పెరిగినాయి. సో దీని ద్వారా ఈ కొనుగోలు శక్తి అనేది ప్రజల్లో కొద్దిగా తగ్గింది, అదొక కారణం అయ్యి ఉండొచ్చు.
ఎస్.
రెండో కారణం, ఈ తెలంగాణ గవర్నమెంట్ కొన్ని రోజుల ముందు, కొన్ని నెలల ముందు ఒక క్లారిటీగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. నెక్స్ట్ మంత్ నుంచి భూమి ధరలు పెంచే ఆలోచన చేస్తున్నాం, దాన్ని రివ్యూ చేస్తున్నామని. సో సామాన్య ప్రజానీకం ఈ స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఆగస్టులో కొనుక్కుంటే భూమి ధరలు పెరుగుతాయి, రిజిస్ట్రేషన్ వాల్యూ పెరుగుతుంది, నా ఖర్చు పెరుగుతుంది, నా ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది అనే ఒక ముందు చూపుతోటి ఆగస్టులో ఎందుకని జూలైలోనే రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉండి ఉండొచ్చు,
ఓకే.
అదొక కారణం అయ్యి ఉండొచ్చు. ఒక్కటే మనం బ్లైండ్గా బ్లేమ్ చేయ
కానీ ఈ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని ఇంత త్వర త్వరపడి ఈ ఈ రకమైన ఆలోచనతో ప్రజలు ఉంటారని కూడా అనుకోలేము సార్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. ఇప్పుడు ఏదైనా స్థలం తీసుకోవాలన్నా లేదంటే ఏదైనా అపార్ట్మెంట్లో ఒకటి ఫ్లాట్ తీసుకోవాలన్నా కానీ ఇది దేని పరిధిలోకి వస్తుంది అని చెప్పి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నారు. ఈ హైడ్రా తతంగం అంతా ముగిసిన తర్వాత తీసుకుందామని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు ప్రజలు.
Yes, exactly correct, I agree with you. ఇప్పుడు ప్రజలు స్లో డౌన్ అయింది, తగ్గలేదు. ఎందుకు స్లో అయిందంటే మీరు చెప్పిందే రీజన్. కొనేవాడు ఇంతకు ముందు స్పీడ్ స్పీడ్గా కొనేవాడు, అన్ని క్లియర్ ఉన్నాయని. ఇప్పుడు వంద సార్లు చెక్ చేసుకుంటున్నాడు. అప్పుడు టూ డేస్లో డెసిషన్ తీసుకుంటే ఇప్పుడు వన్ మంత్లో డెసిషన్ తీసుకుంటున్నాడు.
అవును.
ఇదో కారణం అయ్యి ఉండొచ్చు. హైదరాబాద్ ఇమేజ్ని మనం తొందరపడి బ్లేమ్ చేయకూడదు అని అనలేము, అదొక కారణం అయ్యి ఉండొచ్చు.
ఓకే, అది మాత్రమే కాదు అని.
కానీ ఇది స్లో అయింది ఎందుకంటే ప్రజలు ఒకటి పది సార్లు ఆలోచిస్తున్నారు.
Yes yes. Okay.
ఇంకొక విషయం మనం డేటా పరిశీలించినట్టయితే ఈ లేక్స్ చుట్టుపక్కల హైదరాబాద్లో ఇప్పటికీ అమ్ముడు పోవలసిన యూనిట్స్ ఫార్టీ థౌజండ్ ఉన్నాయి. సో దాని మీద ఇంకొద్దిగా ఇంపాక్ట్ పడుతుంది. సో ఇది దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది, ఒక అవేర్నెస్ పెరిగింది. దానివల్ల ఉపయోగం ఏంటంటే బిల్డర్స్కి ఒక భయం పట్టుకుంది, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేస్తే ప్రజలు కొనరు. రెండోది, గవర్నమెంట్ అధికారులకి పూర్తిగా కాకపోయినా కొద్దిగా భయం ఏర్పడింది, ఎట్లా పడితే అట్లా సంతకాలు పెట్టి పర్మిషన్స్ ఇస్తే మనం ఇబ్బంది అవుతుంది అని.
అవును,
ఇవన్నీ కారణాల వల్ల ఫ్యూచర్లో కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది ఉంది సో అది it may take some time.
ఉంది, షూర్గా ఉంది.
కాకపోతే ఇప్పటికిప్పుడు ఈ దూకుడులో కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
ఇదే మానవతా దృక్పథం కూడా దీంట్లో తోడు కావాలి సార్. ఎందుకంటే సామాన్యులు ఎఫెక్ట్ అవుతున్నారు కాబట్టి కొంచెం పకడ్బందీగా వ్యవస్థను రూపొందించుకొని ఇప్పటికైనా ప్రజలకు మంచి జరిగే వైపు అడుగులు పడాలని కోరుకుందాం.
కరెక్ట్, హ్యూమన్ యాంగిల్ ఉండాలా, ప్రజల్లో వ్యతిరేకత రాకుండా చూసుకొని లక్ష్యం దెబ్బ తినకుండా ముందుకెళ్ళాల.
ఎస్
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్, కొంతమంది అంటున్నారు గవర్నమెంట్ అఫీషియల్స్కి ఎఫ్ఐఆర్ బుక్ చేసాం, నోటీసులు ఇచ్చామని. మరి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన వాడికి ఎఫ్ఐఆర్ నోటీసులు ఇస్తేనే సరిపోతుందా, లెవెల్ అయిపోద్దా? మరి అక్కడ తెలుసో తెలియకోకుండా మధ్యతరగతి వాడికి కూడా నోటీస్ ఇచ్చేయండి, కేసు పెట్టేయండి, సరిపోద్దిగా. పగలగొట్టడం ఎందుకు? వాడికి ఒక న్యాయం, వీడికి ఒక న్యాయమా?
yes
అట్లా కాకుండా వాళ్ళకి ఇంకా భయం కలగాల, ఇటువంటి మళ్ళీ జీవితంలో చేయకూడదంటే వాళ్ళ ఆప్తులు జప్తు చేసి, లేదా బిల్డర్ దగ్గర నుంచి, లేదా గవర్నమెంట్ వాళ్ళ compensation pay చేసి మధ్యతరగతి ప్రజలు తెలియక చేసిన పనికి ఇబ్బంది పడకూడదు, హైడ్రా లక్ష్యం దెబ్బ తినకూడదు అనేది మనం చెప్పాలి.
yes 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 ఎస్ ఆ రకమైన ఆలోచన చేస్తారని అనుకుందాం. Thank you very much Ravindra Babu garu.
Thank you.